ఎవరు వాళ్ళు?
నువ్వే ఆడికి ఇట్టొచ్చినావు?
ఏమో, నువ్వు గబగబగా అబ్బో తిని ఉరుకుతంటే నీ అంటమ్మడి నేను వచ్చిన భయపడి.
ఎందుకు భయపడతావు? నేను వేరే పని మీద వచ్చిన పో.
నువ్వు అంత ఉరుకుతంటే నాకు భయమవుతుంది, అందుకే వచ్చిన ఎంటమ్మడి.
బా, సర్లే కానీ ఎవరు చూడంతలకి నువ్వు నేను నిమ్మకాయలకు వచ్చిన పో తోటలోకి.
ఎందుకు అంత భయపడుతున్నావు నిమ్మకాయలు తెచ్చుకోనికి?
బా, వెళ్ళ చెప్పకూడదు పో, నువ్వు ఇంటికి.
ఏం జరిగింది?
ఎట చేయాలబ్బా, నీకు చెప్తే వినవు, అన్ని గుచ్చి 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 అడుగుతావు. నువ్వు పో, నేను వచ్చి నాకు చెప్తా పో.
ఏ అంత భయపడుతున్నావు నువ్వు? చెప్పు, ఏందో ఏందో జరిగింది చూడు.
ఎవరిన చూసినారా నువ్వు వచ్చేది?
ఎవరు చూడలేదులే, ఎందుకు అంత భయపడుతున్నావు?
ఇంకా ఇంటికి పోయితే.
ఎందుకు ఇంటికి పోవాలా చెప్పు.
బా, పొద్దున ఒక మనిషి అడుక్కునే మనిషి ఇంటికాడికి వచ్చినాడు. ఏదో గంట కొట్టుకుంటా వచ్చాడు చూడు.
అవులే.
ఏదో ఎర్ర గుడ్డలు వేసుకొని, మెడలో ఏదో దండలు వేసుకొని, కాటిక బొట్లు కుంకుమలు అవి పూసుకొని వచ్చారు చూడు. ఆ మనిషి ఇంటికాడికి వచ్చి మన ఇంటి ముందర నిలబడి ఏందేందో చెప్పినాడు. మన ఇంటికి ఏందో చేసినారంట, నాకు ఏందో చేసినారంట, సుమారుగా చెప్పినాడు. ఆ మనిషి చెప్పే వల్ల నిజమే, కానీ ఒక మాట నిజం చెప్పాడు. ఇంకొకటి, నీకు పానం బాగాలేదు, నీకు కాలు చేతులు బిక్కపోతున్నాయి, నీకు కొన్ని చేసినారన్నారులేబ్బా, క్షుద్ర పూజలు చేసినారంట నా మీద.
ఓయమ్మ, ఎవరన్నా వాళ్ళ మాటలు నమ్ముతారా?
నమ్ముతారంటే ఎవరిని? ఆ మనిషి నమ్మేటట్టు చెప్పాడు, మొత్తం నాకు జరిగేటివే చెప్పాడు.
ఏమని చెప్పినాడు?
ఏమనలే, నీకు అవి చేసినారు ఇవి చేసినారు, నీ పానం బాగా కావాలంటే నిమ్మకాయలు తెచ్చుకోపో, నీకు నేను మంత్రించి ఇచ్చా, అవి తాగు, ఒక ఉంగరం వచ్చా వేసుకో అన్నాడు.
<laughs> నువ్వు ఆ మాటలు నమ్మినావా?
మరి నమ్మినావా అంటే నాకు పానం బాగాలేదు, మరి కాలు చేతులు పిక్కపోతున్నాయి, ఆ మనిషి ఏదో మంత్రించి ఇచ్చా అన్నాడు, నిమ్మకాయలు తెచ్చుకుంటే నువ్వు ఏంది కికి కికి అంటావు, నువ్వు ఇంటికి పో, నేను వచ్చా పో, నేను ఆ నిమ్మకాయలు తెచ్చుకొని మళ్ళీ తోటలో చూసేగినా బాగుండదు, ముందుగానే నేను ఆ మనిషిని అడగలే.
అన్ని మాటలు మాట్లాడతావే, వాళ్ళ మాటలు నమ్ముతావా నువ్వు?
అన్ని మాటలు నమ్మినావా, అవి వాళ్ళవి నమ్మినావా అంటే నాకు ముందే పానం బాగాలేదు. ఆ మనిషి ఉండేది ఉన్నట్టు కరెక్ట్ చెప్పినాడు. నీ మీద నరదిష్టి ఉంది, నీ మీద కుట్ర జరుగుతుంది, నీకు కొన్ని చేసినారు, నిమ్మకాయలు మంత్రించి నీ ఇంటి చుట్టూరు బాతినారు, నీకు అందుకే పానం బాగాలేదు ఏ హీ అంటావు. అవెలా చెప్పినాడు. బాగా చేపించుకుందాము, నేను పానం బాగుంటే కదా నేను ఏదైనా చేయనికి పనులు, పానం బాగాలేదు బాగా చేపించుకుంటా, నువ్వు ఇంటికి పో.
వాయ్ అబ్బో, అన్ని మాటలు నమ్మినావా నువ్వు? ఎవరన్నా వాళ్ళ మాటలు నమ్ముతారా? వాళ్ళ లెక్క కోసం ఎన్నో చెప్తుంటారు.
లెక్క కోసం కాదులేబ్బా, నాకు పానం కూడా బాగాలేదు, నీకు అర్థం కాదు చెప్తే. నువ్వు పో, ఎవరిన చూస్తారు, ఎవరు చూడని ఆ పాటి చెరువు కప్పుకొని నెత్తికి ఉరుకు ఇంటికి, నేను వచ్చా పో.
ఏంది నువ్వు, నీకేం పానం బాగలేదు, కడుపు నిండా బో తిని బాగా ఎగలేచ్చంటే.
కడుపు నిండా తింటానా బాగుంది, కాలు చేతులు పీకుతున్నాయి ఓ అని నరాలు ఏదేపటు జిగ్గు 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 గిటార్ వాంచినట్టుంది నాకు. నీకేం తెలుసు?
నరాల వీక్నెస్ ఏమోలే, ఏమన్నా చూపించుకుందిలే.
నరాల వీక్నెస్ లేదులే, నా అట్లోని కాదు, నాకు నరాల వీక్నెస్లు అవి వచ్చేటివి కాదు. నాకు ఎవరు ఏదో చేసినారు, అమర్చి చెప్పింది కరెక్టే.
ఏం చేసినారని చెప్పినాడు నీకు?
నాకేదో శుద్ర పూజలు చేసినారంట, మన ఇంటికి ఏదో చేసినారంట, నేను పడిపోవాలని చేసినారంట, చాలా చెప్పారులే. అవెలా చెప్తే నువ్వు భయపడతావు, నువ్వు ఇంటికి పో, ఏంది ఇహి అంటావు?
ఏంది ఆ నంగ మాటలు అలా మాట్లాడుకుంటా నువ్వు?
గట్టిగా చెప్తే ఎవరన్నా వింటారని చిన్నగా చెప్తానులే, నువ్వు ఇంటికి పో, నేను నిమ్మకాయలు తీసుకోవచ్చా?
ఎవరు నమ్ముతారా అటటోళ్ళ మాటలు నమ్మి ఇట్ట తోటకాడికి వచ్చి నిమ్మకాయలు తెచ్చుకుంటున్నావా?
అమ్మా, అర్సాకులే స్వామి, నా పని నేను చేసుకుంటా, నీకు చెప్పిన అర్థం కాదు.
ఓయమ్మ, ఏ అంత భయము, అంత తల్లటిచ్చనావు నువ్వు?
నిమ్మకాయలు తెచ్చుకోమని చెప్పినాడు, ఎన్ని తెచ్చుకున్నా అర్థం కాలేదే. నిమ్మకాయలు తుంచుకొచ్చుకోపో అని చెప్పినాడు.
ఎన్ని? ఒకటో రెండో తుంచుకొని పో.
ఒకటో రెండు ఏమవుతాయి? నాకేందో బలమైంది చేసినారంట. ఇంకా బలమైంది చేసినారంటే కనీసం నిమ్మకాయలు ఒక ఐదో పది చెప్తాడు.
ఓయమ్మ.
ఉండు, అర్సాకు, ఉండు, అర్సాకు, ఫోన్ చేస్తా స్వామికి.
ఓయమ్మ. బియ్య, ఎవరన్నా నమ్మి ఈడికొచ్చి నిమ్మకాయలు తుంచుకుంటారా? అంత భయమా?
హలో స్వామి. స్వామి, నేను స్వామి. స్వామి, నువ్వు పొద్దున మా ఇంటికాడికి వచ్చి చెప్పినావు చూడు స్వామి, నిమ్మకాయలు తెచ్చుకోపో అని. నాకేందో ఎవరు చేసినారంటివి, ఏదో నిమ్మకాయలు మంత్రించి గుంతలో పూసినారంటివి, నా మీద ఏందో క్షుద్ర పూజలు చేసినారంటివి. నేనే స్వామి. స్వామి, నిమ్మకాయలు తెచ్చుకోపో అన్నావు, నిమ్మకాయలు తెచ్చుకోనికి వచ్చినా స్వామి. నిమ్మకాయలు ఎన్నో చెప్తే నేను తెంచుకోవచ్చుకుంటా స్వామి. 101 ఎందుకు స్వామి? ఇంటికి తీసుకొని పోతావు నువ్వు? మరి ఎందుకు స్వామి 101? అంత బలంగా చేసినారా నాకు? స్వామి, 101 నిమ్మకాయ అంటే నన్ను తన్ని తరుముతారు తోటోళ్ళు చూచే. ఏదో నాలుగో ఐదో చెప్తే తీసుకుంటా స్వామి. ఒకవేళ వాళ్ళు కనుక్కునే కూడా చెప్పుకుంటా, నాలుగో ఐదో అంటే షరబతు పిండుకొని తాగనీకి ఎండ పెడతంటే వచ్చినలేనా, నాకు పానం బాగాలేదని చెప్పొచ్చు. కర్మ తెగదా 101 లేకుంటే? సరే సర్లే స్వామి, తెచ్చుకుంటలే స్వామి, తెచ్చుకుంటలే. ఎవడు దొరికినా మంచోళ్ళు దొరుకుతారు నాకు.
నువ్వు నమ్మేటోళ్ళను భలే నమ్ముతావులే.
101 నిమ్మకాయ అంటే నేను యాడ తెంచుకుందును? ఒకవేళ ఉండాయి తెంచుకొని పోతంటే తోటలో చూస్తే నాకు ఏం లేంగా రెండు కాళ్ళు ఇరగొడతారు.
ఇరగ్గొట్టడం ముందు ఎవరు ఆ ఫోన్లలో మాట్లాడేది నాకు ఈ చెప్తా వానికి.
ఒకవేళ తోట మనిషికి అడిగి లెక్క ఇచ్చి తీసుకొని పోదామంటే, కొనుక్కునే నిమ్మకాయలు తేవాకు, దొంగిలించుకునే నిమ్మకాయలే తీసుకొని రా, నీకు అప్పుడే నీ పీడ సంబంధం అంతా తెగుతుంది అంటున్నాడు.
వాడు ఎవరో లెక్క బాగా తినడానికే నీకు ఫోన్ చేసినాడులే.
సర్లే కానీ నా పాటలు నావి, నేను పానం బాగా చేపించుకుంటా, నువ్వు ఇంటికి పోయి, నువ్వు ఎందుకు వచ్చినావే? నేను బయట కానరాకుంటే వెనకమ్మడే వచ్చావు సెల్లు తీసుకొని. ఏం నేను పానం బాగా చేపించుకోవాలని ఉందా లేదా నీకు?
అంత వణుకుతా వణుకుతా ఉరుకుతొచ్చంటే నేను ఉంటానాగా.
నాయనా ఉండు, ఇవి సన్నవి ఉండాయి, లావుటివి ఉండాయి. సన్నవి తేమంటాడో లావుటివి తీసుకోమంటాడో ఫోన్ చేస్తాడు. హలో సామి, సామి, నేనే సామి. సామి, నిమ్మకాయలు లావుటివి ఉండాయి, సన్నవి ఉండాయి, మధ్య రకం ఉండాయి, ఏవి తెచ్చుకోవాలి సామి? సన్నవే. ఎందుకు సామి సన్నవే? సన్నగా ఎత్తుగుండే అమ్మి నాకు పట్టిందే, దయ్యం కూడా పట్టిందే స్వామి నాకు.
ఓయమ్మా, సరే సరే స్వామి, సన్న నిమ్మకాయలు తెచ్చలే స్వామి, సర్లే.
ఎవరు పట్టినారంట నీకు?
ఓయబ్బా, ఎవరు ఆడపిల్ల కూడా పట్టిందంట నాకు, సన్నగా ఎత్తుగుండే మీ బాగా.
అవులే, నువ్వు అప్పుడు బతుకున్నప్పుడు బాగా ఫోన్లలో మాట్లాడింటావు, ఇప్పుడు పట్టింది ఇక.
నేను ఎవరితో మాట్లాడతా? నేను ఎవరితో మాట్లాడలే.
మచ్చు మాట్లాడింటావులే, లేదంటే ఎందుకు పడుతుంది?
సరే, ఏదైనా అవసరం మీద ఫోన్ చేసి ఉంటారులే, నేను మాట్లాడింటా. మాట్లాడితే సచినా కూడా పడతారా?
మచ్చు పడతారు, నువ్వు మాట్లాడనట మాట్లాడతావు, అయస్కాంతం మాది.
ఓయబ్బా, ఇప్పుడు ఎట్ట చేయాలబ్బా నాకు అమ్మి దూరం కావాలంటే? ఏమో అప్పుడు మాట్లాడింటాలే, ఒకవేళ అమ్మి ఫోన్ చేసినప్పుడు మాట్లాడింటా. అంత మాత్రానికి నాకు దయ్యం అయి పడితే ఎట్టా? అమ్మి పోవాలంటే నేనేం చేయాలబ్బా? తెంచుతలే, 101 నిమ్మకాయ కాకుంటే 201 నిమ్మకాయ తెంచుతా, పోదాం ఇంటికి.
తుంచు, బాగా ఇడిపించుకుందు.
ఏంది?
దయాన్ని.
బా, ఎట్ట చేయాలబ్బా? ఇంటికి చేసినారంట, నాకు చేసినారంట, దయ్యం పట్టిందంట. అసలు ఈ సామి చెప్పేది నిజమా అబద్ధమా? లేకపోతే ఈ సామి నన్ను ఏమైనా చేయనీకి ఏమైనా ప్లాన్ చేసినాడా? ఈ సామినే ఎవరన్నా ఊళ్ళో వాళ్ళు ఏమైనా పంపించారా నా ఇంటికాడికి, అది చేయపో ఇది చేయపో అని? నాకు అనుమానం వేస్తుంది.
ఏమో అట్నే ఉన్నట్టుంది. నువ్వు ఇంతరాగా భయపడుతుంటే ఎవరైనా ఆ పని చేస్తారు.
అంటే ఆ మనిషి కరెక్ట్గా చెప్పినాడు, నీకు కాళ్ళు చేతులు పీక్కొని పోతున్నాయి, నీకు జ్వరం వచ్చినట్టుంది, నీకు రాత్రులు కలరింపులు పడుతున్నాయి, ఆ కలవరింపుల్లో నువ్వు పక్షి మాదిరి పైన పైన ఆకాశంలో ఎగిరేటట్టు కలలు వస్తున్నాయి అని ఎన్నిందో చెప్పినాడు. అవే నిజమే. నాకు రాత్రిపూట పనుకునేప్పుడు ఏదో నాకు రెక్కలు వచ్చి పైన పైన కాకి మాదిరి పోయినట్టు కలరింపులు వచ్చంటాయి. అవే నిజం చెప్పినాడు, లేకపోతే నమ్మకపోదును.
కాకి మాదిరి?
ఏందో గద్ద మాదిరి నేను పైన పైన ఇట్లా పోయినట్టు, ఎవరో నన్ను కొట్టినట్టు, నేను వాళ్ళను కొట్టినట్టు, నేను ఎవరిని చంపినట్టు ఏందేందో కలవరింపులు వచ్చినాయి. అవే చెప్పినాడు ఆ మనిషి, ఇంకా నమ్మకుంటే ఎట్టా?
బాగా బాగా నమ్మించినట్టుండాడే. ఏమోలే, ఇడిపించుకుందిలే ఆడిదయాన్ని, నిమ్మకాయలు తుంచుకో, పోదాం ఇంటికి ఇంకా.
ఒక పని చెయ్యి, ఆడిదయాన్ని తీసి నీకు ఎక్కేయమంట.
నాకొద్దు తల్లి, నీకే ఎక్కించుకో.
అంట ఎప్పుడు నన్ను ఎగతాళి చేసుకుంటా నీ.
ఇబ్బి ఎవరో వాళ్ళు ఇంటికాడికి అడుక్కుని వెళ్ళొచ్చి వాళ్ళ మాటలు విని నిమ్మ తోటలోకి ఉరుకుతొచ్చావా నువ్వు భయపడి?
ఎవరికైనా భయమే కొద్దు, దయ్యం పట్టిందంటే. నాకు ముందే పానం బాగాలేదు, ఆ మనిషి అన్ని కరెక్ట్గా చెప్పినాడు, నువ్వు ఎగతాళి చేయకు.
ఎగతాళి ఏం చేయాలబ్బా, నీ వనకడ నీ కథ నీ మాటలు వింటంటే నాకు నవ్వొస్తుంది.
నువ్వు ఏది అవలే మాటలు ఎగతాళి చేసే మాటలు మాట్లాడకు. ఆ నొప్పులు ఆ జ్వరము అవిలా నీకు వచ్చి నీకు అర్థమవుతుంది. ఊరికి ఏందేందో మాట్లాడకు, పో ఇంటికి పో.
అవులే, నీకు ఏం జ్వరం ఏం నొప్పులు వచ్చినాయో, ఊరికే యాక్షన్లు చేసుకుంటా వచ్చినా వీడికి ఎందుకో మళ్ళా.
ఎందుకో పిల్ల రమ్మనింటే వచ్చిన. బావా, అక్క యాడికి పోయింది బావా, చేనికి పోయిందే బావా, లేకపోతే ఇంట్లో పండుకునేదే బావా, నేను నిమ్మ తోటకు వచ్చానా బావా, నువ్వు రా బావా, ఆడ మంచం ఉంది, మంచం మీద కూర్చొని బాగా మాట్లాడుతూ కూర్చుందామని చెప్పింది. అందుకే నిమ్మ తోటకు వచ్చిన నేను.
వచ్చినట్టే ఉండావి.
నువ్వు ఏంది అవలే మాటలు? నాకు పానం బాగలేనప్పుడు నాకు ముందే ఏందో చేతబడులు అవి ఇవి చేశానట, నేను పానం బాగా చేపించుకోవాలా, నేను నిమ్మకాయలు తుంచుకుంటా, నువ్వు పో ఇంటికి. వచ్చిందాయో పట్టుకొని సర్రున పో, వెనక్కి తిరిగి చూడకుండా. మళ్ళీ వెనక్కి తిరిగి చూసినా కూడా నీకు కూడా డేంజరే. ఇంకో పో, ఇంటికి పో.
ఏం లేదే, నాకేం పట్టరులే, నీకే పడతారు. ఎందుకంటే నువ్వు బాగా మాట్లాడతావు, ప్రేమగా మాట్లాడింటావు, ఇంకా రమ్య అది ఇది అని అంటావు, ఇంకా మర్చిపోలేక ఇంకా దయ్యమై కూడా పట్టింది నీకు.
దయ్యాలతో కూడా మాట్లాడతానా ప్రేమగా?
మాట్లాడతావు కూడా నువ్వు అటాటోనివి.
దయ్యాలతో కూడా?
ఆ.
ఏం ఎటగానొచ్చాను నీ కంటికి నేను? నేనేమన్నా అరుంధతి సినిమాలో ఏమన్నా పశుపతినా దయ్యాలతో మాట్లాడనికి, దయ్యాలతో ప్రేమగా చూసుకోనికి, దయ్యాలను దయ్యాలతో ఏమన్నా ఏంది అవేలా మాటలు? నువ్వు ఇంటికి పో, నా తలకాయ నాకు.
నిమ్మకాయలు తుంచుకో అబ్బా, పోదాము.
తుంచుకుంటలే, నువ్వు పో.
ఏందో సన్నగా ఎత్తుగా అంట.
ఎవరి పానాలు వాళ్ళకు పోతుంది ఈడ. నీకేం తెలుస్తుంది? ఊరికి అవలే మాటలు వెనకమ్మడి తిరుగుతా.
నీకు బాగా సన్నగా ఎత్తుగా తెల్లగా ఉన్నామి పట్టిందంట చూసుకోంగా, ఇడిపించుకుందులే.
సన్నగా ఎత్తుగా చెప్పినాడు అమ్మాయి పట్టిందని, తెల్లగా ఉందని నీకు చెప్పినాడా?
ఏమో నేను చెప్తాడా.
నాకు నేను తెల్ల మీకు ఎవరికి ఫోన్ చేయలేదబ్బా, తెల్లగా ఉండే మీకు.
మతికి చేసుకో బాగా, ఎంతమందో.
అదే చూడు తల్లుదినే మాటలు, బాగా మతికి చేసుకో అనేది. పో, పో.
ఎంతమందితో మాట్లాడినావో భయపడి ఉరుకుతున్నావు.
నేను ఎవరితో మాట్లాడినా? దయ్యం బట్టి నేనే ఆడుతుంటే నువ్వు ఇంటికి పో స్వామి. ఏందో ఊరికి వెనకమ్మడి వచ్చి సెల్లు పట్టుకొని నీకు యా దయ్యం పట్టింది, నీకు పానం బాగాలేదా, నీకు జ్వరం వచ్చిందా, నిమ్మకాయలు ఎందుకు దుంచుకుంటున్నావు, యా మాంత్రికుని కాడికి ఏంది, లాయర్ చదివి లాయర్ కూడా ఇంత ప్రశ్నలు వేడి అటబట్టినావు నాకు.
ఏమో ఎంతమందితో మాట్లాడినావో బెరిగిన ఇడిపించుకోవాలని అల్లాడుతున్నావు.
అంతమందితో మాట్లాడుతాను, నాకు అదే పని. ఇంకా సచిన వాళ్ళందరూ సచ్చినా కూడా నాకు అడిగి రారి, మనం అందరం మాట్లాడుకుందాం, మనం అందరం బాగా అని అందరికి చెప్పి నేను బతుకున్నాగానే.
ఓయ్ మర్రా చెప్పింటావులే నువ్వు అటాటోనివి.
అటునే నాకు అదే పని కాదు, బతుకునే వాళ్ళతో సచిన వాళ్ళతో మాట్లాడతానట కూర్చొని.
మచ్చు మాట్లాడి మాట
సరే సరే నువ్వు బా, నిమ్మకాయలు తెచ్చుకుని ఇంటికి వచ్చా నువ్వు.
ఇంకా పోదాం రా, ఇంకా ఎందుకు అంత మాట్లాడుతున్నావు? ఇంకా ఏందో ఎవరో చెప్పినారంట, ఇక్కడికొచ్చి నిమ్మకాయలు తుంచుతున్నావంట.
హలో స్వామి, ఏమంటావు స్వామి? నువ్వు ఆడనే ఉండు స్వామి, వచ్చానా నేను? నువ్వు ఆడనే ఉండు. దయాలు పెట్టినాయా నాకు? పూజలు చేసినారా? నువ్వు ఆడనే ఉండు, వచ్చానా నేను?
ఇద్దరు ఆడేళ్ళు పట్టినారంటవా?
పా, వాని కథ చెప్తా, నీ కథ చెప్తా పా. అట్ట పట్టినావు.
మీ ఇద్దరి కథ నేను చెప్తా పా.
సర్లేరా.
ఇంగవా మీ ఇద్దరి కథ చెప్పి నీ కథ వాని కథ ఇద్దరి కథ చేపించా. ఎవరో చెప్పినా అంట స్వామీజీ ఇంకా ఉరుకుతొచ్చినాడు.